Welcome to twenty four spot news.
అధికారంలో వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీలతో పాటు ఆ రోజు శ్రీ సేవాలాల్ మహారాజ్ లంబాడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారు నిన్న అనౌన్స్మెంట్ చేసిన సందర్భంగా మా భీమ్గల్ మండల గిరిజన గ్రామాల తరపున, బాల్కొండ నియోజకవర్గ గిరిజనుల తరపున కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రివర్గానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. జై కాంగ్రెస్! సేవాలాల్ మహారాజ్ మా ఆరాధ్య దైవం కాబట్టి సేవాలాల్ మహారాజ్ పేరిట కార్పొరేషన్ ఏర్పాటు చేయడము మా జాతికి ఎంతో గర్వకారణము. మేము కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా రుణపడి ఉంటామని కూడా మా గిరిజనుల తరపున కోరుతున్నాము. జై కాంగ్రెస్!